ఓం నమ శివాయ ఛానల్లోకి స్వాగతం. ఈరోజు తులారాశి వారి గురించి తెలుసుకుందాం. తులారాశి వారికి డిసెంబర్ నాలుగవ తేదీన ఒక ఆశ్చర్యకరమైన సంఘటన జరగబోతుంది. అలాగే మీకు అది అదృష్టాన్ని తెచ్చిపెడుతుందా, దురదృష్టాన్ని తెచ్చిపెడుతుందా, పూర్తి అంశాలు తెలుసుకునే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇంతకుముందు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని వారైతే ఇప్పుడు సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే గంట సింబల్ క్లిక్ చేయండి, లైక్ చేయండి, అదేవిధంగా జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. తులారాశి వారి వ్యక్తిత్వం ఎలా ఉంటుంది, వీరు ఎలా నడుచుకుంటారు అనే విషయాలు తెలుసుకుందాం. తులారాశి వారి లక్షణాలు మరియు గుణాలు సమతుల్యం, సామరస్యం, న్యాయం, సున్నితమైన మరియు తాత్కాలికంతో ఉంటారు. వారు అందం, కళలు మరియు మానసిక ఉత్తేజాన్ని కోరుకుంటారు. అయితే వారు కొన్నిసార్లు నిర్ణయాలు తీసుకోవడంలో చాలా తొందరపాటు నిర్ణయాలు తీసుకుంటారు. అశాంతికి గురయ్యే అవకాశాలు ఉంటాయి. తులారాశి వారు తమ చుట్టూ సామరస్యాన్ని మరియు సమతుల్యతాన్ని కోరుకుంటారు. వారు ఘర్షణలను నివారించడానికి ప్రయత్నిస్తారు. వీరు న్యాయానికి ప్రాధాన్యతను ఇస్తారు మరియు ఎల్లప్పుడూ న్యాయంగా ఉండటానికి ప్రయత్నిస్తారు. తులారాశి వారు చాలా సున్నితమైన స్వభావం కలిగి ఉంటారు. వీరికి తమ భాగస్వామి అంటే చాలా ప్రేమ ఉంటుంది. ఈ రాశి వారిని చాలామంది ప్రేమిస్తారు, ఎంతోమంది ఇష్టపడతారు. కానీ వీరు మాత్రం ఒక్కరిని మాత్రమే ప్రేమిస్తారు. ఎవరిని ఆప్యాయంగా చూస్తారు కానీ ఎవరిని మనస్ఫూర్తిగా ప్రేమించరు. వీరు అందాన్ని, కళలను మరియు ఉన్నతమైన మానసిక ఉత్తేజాన్ని ఇష్టపడతారు. వీరు విషయాలను తార్కికంగా ఆలోచించి నిర్ణయాలు తీసుకుంటారు. వీరి స్నేహితులంటే వీరికి చాలా ఇష్టం. స్నేహితుల్ని ఎంతో ఇష్టపడతారు. వారి కోసం ఏదైనా చేస్తారు. స్నేహానికి చాలా ప్రాముఖ్యతను ఇస్తారు మరియు స్నేహితులకు సహాయం చేయడానికి ఎల్లప్పుడూ సిద్ధంగా ఉంటారు. వీరు కొన్నిసార్లు నిర్ణయాలు తీసుకోవడంలో కష్టపడవచ్చు మరియు దీన్ని కారణంగా కొన్నిసార్లు ఇబ్బందులు కూడా పడవచ్చు. తులారాశి వారిలో శివభక్తులు ఎక్కువగా ఉంటారు. సోమవారం మరియు మంగళవారం వీరికి అనుకూలమైన రోజులు. అలాగే వీరికి కలిసొచ్చే రంగులు నీలం మరియు తెలుపు. ఈ రాశివారు సున్నితంగా ఉంటారు, ఆసక్తి కలిగించేలా ఉంటారు, మనోహరంగా ఉంటారు మరియు ఇతరులతో సులభంగా కనెక్ట్ అవుతారు. చురుకుదనం, సమతుల్యత స్వభావం, పక్షపాతం ధోరణి లేకుండా ఆలోచించడం ఉంటుంది. తులారాశి వారికి అధిపతి శుక్రుడు కాబట్టి ఇది వాయుతత్వ రాశి. ఈ రాశివారు ఆకర్షణ కలిగి ఉంటారు. ఎప్పుడూ ఏదొకటి ఆలోచిస్తూ ఉంటారు. ఆపకుండా పని చేయగలరు. కర్మకు కారకుడు అయిన శని ఇచ్చట ఉచ్చస్థితిని పొందును. ఇతరులను జడ్జ్ చేయటము, ప్రభుత్వాలను, గురువులను ప్రశ్నించగల తెలివితేటలు, ఆలోచనలు, భావాలు కలిగి ఉంటారు. ఇది ఒక చరరాశి. ఒక చోట స్థిరముగా కాకుండా ప్రయాణములు చేయవలసి వచ్చును. వీరికి త్వరగా కోపము రాదు, కానీ వచ్చిందంటే వీరు చాలా భయంకరంగా కనిపిస్తారు. వీరి కోపానికి కారణమైన వారిని గుర్తుపెట్టుకునే స్వభావం కలిగి ఉంటారు. వీరు మంచి భోజన ప్రియులు కలిగి ఉంటారు. ఇతరుల సమస్యలను వీరి సమస్యలుగా భావిస్తారు. ఈ రాశి వారికి ఇంటి నుండి దూరంగా వెళ్ళాలి, స్థిరపడే అవకాశాలు ఎక్కడ ఉంటాయో అక్కడ స్థిరపడతారు. వ్యాపార పరంగా చూసినట్లయితే ప్రభుత్వ సంబంధిత పనులు, ట్రావెలింగ్, మార్కెటింగ్, ఫైనాన్స్, న్యాయాధిపతి, అలాగే fancy shop, beauty parlour design, interior design, అలాగే గోల్డ్ షాప్ వారికి అనుకూలంగా ఉంటుంది. ఇప్పటివరకు మనం చెప్పుకున్న వ్యాపార వృత్తులకు అంతా అనుకూలంగా ఉంటుంది. వీరు ఏది చేసినా కలిసి రావడంతో వీరు ఆనందంగా ఉంటారు. ఇక తులారాశి వారి ఆరోగ్య విషయానికి వచ్చినట్లయితే తప్పకుండా వ్యాయామం చేయవలసి ఉంటుంది. ఆరోగ్యం కలిగి ఉంటారు. వీరికి నాడి మండలం, కిడ్నీ, చర్మ పక్షవాతం సంబంధించిన సమస్యలు ఈ రాశి వారికి సూచించును. కాబట్టి జాగ్రత్తగా ఉండండి. ఇక వారు చాలా వ్యక్తులు మాకు ఏది చేసినా కలిసి రావడం లేదు అనే వ్యక్తులు ఈ ఒక్క పరిహారం చేయడం వలన మీకు ఎంతో అభివృద్ధి చెందుతారు. ఆర్థికంగా ఎంతో అభివృద్ధి చెందుతారు. శుక్రవారం లక్ష్మీదేవి ఆరాధన చేయండి. అలాగే జంతువులకు, పక్షులకు ఆహారం ఇవ్వండి. ఎరుపు రంగు వస్త్రం మీ దగ్గర ఉంచుకోండి. అలాగే గోసేవ చేయండి. కృష్ణ ఆరాధన చేయండి. ఆవు నెయ్యితో దీపన చేయండి. దీని వలన మీకున్న సమస్యలన్నీ తొలగిపోయి ప్రశాంతంగా ఉంటారు. ఆర్థికంగా కొన్ని లాభాలు వచ్చే అవకాశాలు ఉంటాయి. లో చాలా ఇబ్బందులు, కష్టాలు, నష్టాలు మాత్రమే చూశారు. కానీ ఇప్పుడు మీకు అన్నీ అనుకూలంగా వస్తాయి. ఆలస్యమైనా సరే ఖచ్చితంగా మీకు లాభాలు మాత్రం కలిసి వస్తాయి. ఆర్థికంగా ఎన్నో లాభాలు అభివృద్ధి చెందుతారు. వారికి ఏది కలిసి రావడం లేదు అనే వ్యక్తులు చాలామంది ఉన్నారు. దానిలో వీరు ఈ పరిహారం చేయడం వలన అన్నీ కలిసి వస్తాయి. అలాగే మీరు మానసికంగా కృంగిపోకండి. ఎందుకంటే మీకు మానసిక ధైర్యమే ముందుకు నడిపిస్తుంది. కాబట్టి మీరు మానసికంగా ధైర్యంగా ఉండండి. అలాగే తులారాశి వారి వ్యక్తులకు మీపైన చాలా ఇతరుల ఏడుపు ఉంటుంది. ఎందుకంటే మీరు ఎంత కష్టపడ్డా ధైర్యంగా సంతోషంగా ముందుకు వెళ్తారు. ఎలాంటి నష్టాలు వచ్చినా మీరు కృంగిపోరు. కాబట్టి మిమ్మల్ని చూసి ఇతరులు చాలా ఏడుస్తారు, ఈర్ష్యపడతారు. అందులో ఇద్దరు వ్యక్తులు మీపై ఎక్కువగా ఈర్ష్య ఉంటుంది. మీరు ఎంత నష్టపోయినా అసలు మీరు ఎందుకు కృంగిపోరు అనని మిమ్మల్ని ఇంకా తొక్కివేయాలని చూస్తున్నారు. వారిద్దరు ఎవరంటే, బంధువులలో ఇద్దరు వ్యక్తులు ఉంటారు. ఒక ఆడ, ఒక మగ.
వారిద్దరూ మిమ్మల్ని మీరు ఎంత కింద పడితే అంత చూడాలని అనుకుంటారు. వారు ఎంత పై స్థాయిలో ఉన్నా కూడా మీరు వారి స్థాయికి వెళ్ళకూడదని చూస్తారు. మీతో చాలా ఖర్చు పెట్టిస్తారు. అది మీకు ప్రేమ అని అనుకుంటారు, కానీ మీరు అర్థం చేసుకోరు. వారు మంచివారే అనుకుంటారు, ఎందుకంటే మీ మనస్తత్వం ఎంతో మంచిది, అందరూ మీలాగే ఉంటారని అనుకుంటారు. కానీ ఆ ఇద్దరు వ్యక్తుల ద్వారా మీరు ఎంతో నష్టపోతున్నారు. గతం నుండి కూడా వాళ్ళిద్దరి వల్లనే మీరు ఎన్నో నష్టాలు, బాధలు, కష్టాలు పడ్డారు. బట్టి ఆ ఇద్దరు వ్యక్తులు ఎవరో, మీ చుట్టూ ఉన్నవారు ఎవరో, మీకు ఎవరు సపోర్టుగా ఉన్నారో, ఎవరు మిమ్మల్ని పైకెక్కిస్తున్నారో తెలుసుకొని వారితో కాస్త జాగ్రత్తగా ఉండడం వలన, అలాగే వారితో దూరంగా ఉండడం వలన మీకు అంతా కలిసి వస్తుంది. మీరు చేసే ప్రతి రూపాయి అనవసర ఖర్చు కాకుండా ఉంటుంది. అలాగే తులారాశి వారికి తమ భాగస్వామి అంటే చాలా ప్రేమ ఉంటుంది. వారు ఏది చేసినా వీరి సంతోషం కోసమని అర్థం చేసుకోండి. ఈ రెండు రోజుల్లో తులారాశి వారికి ఇంట్లో కాస్త ఖర్చులు ఎక్కువగా పెరుగుతాయి. ఆలోచించి ఖర్చులు చేయండి. చాలా కష్టపడుతున్నారు. మీకు డబ్బు కూడా చాలా ఎక్కువగా వస్తుంది, కానీ దానితో పాటు ఖర్చులు కూడా ఎక్కువగానే ఉంటాయి. కాబట్టి మీరు ఎంత కష్టపడుతున్నారో అంత ఫలితాలు రావడానికి ఇంతకుముందు మనం చెప్పిన పరిహారాలు చేయడం వలన కాస్త ఖర్చు తగ్గుతుంది, ఆదాయం పెరుగుతుంది. ఇక నుండి విద్యార్థులకు అంతా అనుకూలంగా ఉంటుంది. విజయం సాధిస్తారు. శ్రద్ధ ఎక్కువగా పెడతారు. దానివల్ల మీరు అనుకున్న ఫలితాలకు రీచ్ అవుతారు.